హాయ్ అండి. మనకి మన సబ్స్క్రైబర్లు అందరూ కూడానే ఎండి చేపలు, ఎండు రొయ్యలు, మెత్తల్లో, తట్టాలు ఇవన్నీ అడుగుతున్నారండి. అందుకని నేను ఎండు చేపలు అయితే దొరకలేదు కానీ ఇంకానే గోదావరి మనకి ఎండు రొయ్యలు, మెత్తల్లో, తట్టాలు, పాల మెత్తల్లో ఉన్నాయి. అంటే ఏంటంటే సీరమేన్ అంటారు, అవి ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. అయితే ఇందులో చాలా మటుకు కొన్ని ఆర్డర్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఈ పెద్ద అండి పప్పు రొయ్యలు. శ్రీదేవి గారు అయితే రొయ్యలు రొయ్యలు మెత్తల్లో, కట్టుపరి చప్పుడు చేపలు, తట్టాలు, ఈ పాల మెత్తలు కూడా అడిగే అడిగారండి. ఇవైతే ఒక కేజీ అయితే పార్సిల్ అయితే చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ముందైతే ఆర్డర్ ఇస్తే దాన్ని బట్టి అయితే నేను తీసుకుని అయితే మీకు పంపడం అయితే జరుగుతుంది. అంటే అందరూ అడుగుతున్నారు కదా, నాకు మేము వీడియో చూస్తున్నాం, మాకేమో తినాలనిపిస్తుంది, మీరేమో చెప్ ఇవ్వట్లేదు అంటున్నారు. కాబట్టి నేను కూడా ఈ మత్స్యకారుల దగ్గర కొని మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ ఎండు రొయ్యలు అయితే చాలా పెద్ద రొయ్యలు అండి. ఇవి బాగానే చూసారా, చాలా పెద్ద రొయ్యలు చూసే కదా. రొయ్యలు చాలా పెద్దవి అండి. ఇవి పప్పు రొయ్యలు చాలా పెద్ద రొయ్యలు. ఏమో చాకరొయ్యలు, గోదావరి రొయ్యలు కూడా. అయ్యో కాస్ట్ వేరండి, ఇయ్యో కాస్ట్ వేరు. ఏమో మెత్తల్లో, పెద్ద మెత్తల్లో. ఈ మెత్తళ్ళు అండి పెద్ద మెత్తల్లో. ఇవి కూడా బాగుంటాయి మెత్తళ్ళు. ఇవి ఇవి సీరమైన అంటారు కదా, సీరమైన అంటారు. ఇలాగే పాల మెత్తళ్ళు అని కూడా అంటారు వీటిని. ఈ సీరమైన అనేసి చెప్పారు నాకు ఇది, కానీ పాల మెత్తలు కూడా అంటారు అన్నమాట వీటిని. ఇవి చిన్నగా ఉంటాయి అన్నమాట చీరమైన. ఇది ఇది చీరమైన పాల మెత్తళ్ళ అనేది మీరే కామెంట్ చేయాలి. ఓకేనండి. అయితే కొత్త అండి ఇది వ్యాపారం. ఏంటంటే మనకు కావాలంటున్నారు కాబట్టి నేనైతే చేస్తున్నాను. ఇవి తట్టాలు, ఇది సముద్రం ఇవ్వండి. మీకైతే చూడొచ్చు. అది ఇది ఒకటే, రెండు తట్టాలే.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నాక సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఓకేనండి. మీకు ఎవరికి కావాల్సిన ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను.
ఈ పాల మెత్తల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐటమ్స్ వెళ్ళినాయండి. ఇవేమో పెద్ద మెత్తల్లో, ఇవేమో.
అందరూ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరికి.